Next producer used to contact me, not him. Sir మీది ఎప్పుడో వద్ది, మీది ఎప్పుడో వద్ది, మేము రిలీజ్కి 10 రోజుల ముందు కూడా షూటింగ్ చేస్తాము, నా రిలీజ్ డేట్ చూసి మీరు అనుకోండి తప్ప నేనేమి కమిట్ అవ్వను.
Why do think తన పెళ్లి కోసం, తను ఇప్పుడు ఇంటర్వ్యూ కోసం జుట్టులో దాడి దాన్ని కట్ చేయకుండా ఇలా ఉన్నారు?
ఉంచుకున్నారు.
ఎప్పుడు ఏం వచ్చేస్తుంది, ఎప్పుడు మనం షూట్కి వెళ్ళాలి అని ఇలాగే వదిలేస్తారు.
నేను పెళ్ళికి వెళ్ళి వీళ్ళు కింద కూర్చుంటారు కదా, వంగి అక్షంతలు వేస్తున్నాను. పరిచయం చేశాడు ఈయన, అంటే తెలుసు అన్నట్టుగా ఆమె చూసింది. I have a question sir అంది. పెళ్లిపేటల మీద ఇదేంటి question? When do you show the face of my husband sir అంటే గడ్డం ఎప్పుడు తీస్తా,
తెలుగులో చెప్పండి. మా ఆయన మొహం నేను ఎప్పుడు చూడొచ్చు అని అడిగాను.
లాస్ట్ 1.5-2 years గడ్డంతో ఉన్నా శోభిత నన్ను ఎప్పుడు గడ్డం లేకుండా చూడలేదు.
గడ్డంతో. సో ఆమె తెలిసిన దగ్గర నుంచి గడ్డం లేకుండా భర్తను చూడాలనే కోరిక అది నా చేతిలో లేదని చెప్పుంటాడు ఈయన. నేను కనపడగానే ఫస్ట్ క్వశ్చన్ ఆమె అదేసాను,
మీరేం ఆన్సర్ ఇచ్చారు?
నేను అమ్మ రిలీజ్ డేట్ చూసుకో, అప్పటి వరకు ఇది ఇలాగే ఉంటుంది.
No, check Geetha Arts page for updates అని చెప్పుంటారు.
అప్పుడు మీరు అడిగినప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఆయన చెప్పినప్పుడు ఏమయ్యా అన్నారు, ఏంటంటే మనం రిలీజ్ చేస్తాం ఏంటంటే అప్పుడు ఇలాగ చైతన్య ఆవిడ అడిగిందయ్యా, మా ఆయన మొహం నేను ఎప్పుడు చూసుకోవచ్చు అని అన్నాను.
Coming back to the movie,
కాదు కాదు, ఇందులో మీమ్స్ ఏంటంటే పెళ్లి పీటల మీద నుంచే అరవింద్ గారిని నిలదీసిన
మీరు ఈ డెసిషన్ తీసుకోకుండా ఉండుంటే బాగుండేది అని ఏదైనా ఒక డెసిషన్ గురించి అనుకున్నారు?
తీసుకున్న అన్ని డిసిషన్లు కరెక్ట్ అయిన ఏకైక సినిమా అనుకోండి.
అబ్బో.
ఓకే సార్, మీ ఫ్యాన్స్ ఎస్పెషల్లీ మీ ఇద్దరి గురించి, మీ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఈ మూవీ ఎలా ఉండబోతుంది, what is it gonna give away to the fans
ఓకే.
తను ఇద్దరి కోసం తను చెప్తారు.
తరఫున చెప్తారు.
ఇది ఫస్ట్ ఫస్ట్ అనుకుంటా ఇది ఒక ఎమోషనల్ లవ్ స్టోరీ అని. సో ప్రేమ పుట్టడానికి అది ఏదైనా ఒక ప్లేస్ కావాలి, ఏదైనా ఒక సిచ్యువేషన్ కావాలి, కౌమార దశలోనో కాలేజీలోనో ఎక్కడైనా ఉంటుంది. బట్ ఇది మేము అనుకున్నప్పుడు ఏంటంటే ఇది ఇంకా ఎటర్నల్ ఇది. సో ఎంత బెంగ ఉంటుందో అంతే భయం ఉంటుంది. సో ఎవరైతే లవ్లో ఉన్నారో, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా, అది బుచ్చితల్లి అయినా రాజు అయినా, ఎవరైనా కానీ వచ్చి ఈ సినిమా చూసేటప్పుడు వాళ్ళలో వాళ్ళ ప్రేమ, అవతల వాళ్ళ మీద ప్రేమ ఇది చాలా చక్కగా కనపడుతుంది.
కనిపిస్తుంది.
ఒకరి మీద ఒకరికి ఉన్న బెంగ, ఒకరి మీద ఒకరికి ఉన్న భయం, ఒకరి మీద ఒకరు ఉన్న కోపం చక్కగా కనపడుతుంది. ఒక yes, it's a fantastic emotional love story.
వాళ్ళని వాళ్ళు చూసుకోవచ్చు, ప్రేమికులందరూ వాళ్ళని వాళ్ళు చూసుకోవచ్చు. Right,
ఎలాంటి కాన్ఫ్లిక్ట్ వచ్చినా కానీ ఏం వచ్చినా కానీ ప్రేమ అయితే మాత్రం దూరం అవుదండి. True story, true.
ప్రేమకు చావులేదు.
ఎస్, మీరు దూరంగా ఉన్నా, ఎలాంటి పరిస్థితులు ఉన్నా, ఏమున్నా కూడా ప్రేమ ప్రేమే is what.
Tsunami round అండి ఇప్పుడు.
సునామీ రౌండ్లో ఏంటంటే ట్రూత్ ఆర్ డేర్ అనమాట ఇది. సో మీరు ఆన్సర్ చెప్పలేకపోతే డేర్ చేయాల్సి వస్తుంది. sai pallavi గారు తండేల్లో బాగా యాక్ట్ చేశారా, లవ్ స్టోరీలో బాగా యాక్ట్ చేశారా?
sai pallavi గారు తండేల్లో.
ఇంకో క్వశ్చన్ ఉంది, ఆప్షన్ కావాలా?
ఇవ్వండి.
మల్టీ స్టారర్ మూవీలో యాక్ట్ చేయాలంటే అల్లు అర్జున్ గారితో చేస్తారా, అక్కినేని అఖిల్ గారితో చేస్తారా?
అఖిల్తో ఆల్రెడీ మనంలో ఒక స్క్రీన్ స్పేస్ షేర్ చేసాం కాబట్టి డెఫినెట్లీ అల్లు అర్జున్ గారితో చేయటం will be a good opportunity.
Sai Pallavi గారు, మీ favourite costar in Telugu మళ్ళీ మళ్ళీ వర్క్ చేయడానికి, అంటే మీరు ఇప్పటిదాకా యాక్ట్ చేసిన వాళ్ళలో మళ్ళీ మళ్ళీ ఎవరితో వర్క్ చేయాలనుకుంటున్నారు?
The rapport that I have Chaitanya గారితో ఉన్నది చాలా చాలా కంఫర్టబుల్, ఓపెన్. తను ఏం అనుకుంటారో లేదో, but he'll always have a face where he's very understanding and very compassionate. So I think Chaitanya గారు.
ఓకే.
బట్ మళ్ళీ మళ్ళీ అంటే కొంచెం స్పేస్ ఇచ్చి మళ్ళీ చేద్దాం తనకి. పాపం 1 year నుంచి నేను పల్లవితోనే ఉన్నాను, బోర్ కొట్టింది, అలా అవ్వకూడదు కదా. సో కొంచెం స్పేస్ ఇచ్చి దాని తర్వాత I make him miss me and then I'll come and work with him.
So Chandu గారు, పర్ఫార్మెన్స్ వైజ్ sai pallavi గారు బాగా చేశారా, naga chaitanya గారు బాగా చేశారా? ఒక్కళ్ళని పిక్ చేయాలంటే ఎవరిని పిక్ చేస్తారు?
తననే పిక్ చేస్తారు. నేనే ఇద్దరు మధ్య చాలా బాగా
రెండు నేమ్స్ లో ఒకళ్ళని పిక్ చేయాలి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.